Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ ట్వంటీ నైన్. రే గగన్, నీ థింకింగ్ రాంగ్ ఏమోరా, మళ్ళీ వీడికి బాస్ ఎక్కడి నుంచి వచ్చాడు, వీడే అసలైన వాడు అని అన్నాడు గగన్కి వాటర్ ఇస్తూ రాజేష్. ఊహు లేదు అంటూ సగం వాటర్ తాగి మిగతావి రాజేష్ ముఖం మీద కొట్టాడు గగన్. ఉలిక్కిపడి లేచాడు రాజ్. ఎదురుగా చైర్ వేసుకుని కూర్చున్నాడు. ఏం మాట్లాడుతున్నారా అని అర్థం కాక అడిగాడు రాజేష్. అవును, వీడికి బాస్ ఉన్నాడు అని రాజేష్తో చెప్పి, ఏరా నేను అన్నది నిజమే కదా, ఇంకా అబద్ధాలు ఆడకు, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది అని అన్నాడు గగన్. రే రాజేష్గా, వీడి ముఖం చూసావా ఎలా ఉందో, ఇప్పుడు కంగారు పడిపోతున్నాడు వేస్ట్ ఫెల్లో, ఫేస్లో క్లియర్గా అర్థమవుతోంది అంటూ కొంచెం ముందుకు వంగి రాజ్ ఫేస్ చుట్టూ వేలు తిప్పుతూ చెప్పాడు గగన్. మళ్ళీ వెనక్కి వచ్చి కుర్చీలో వాలి కూర్చుని, ఆ రోజు బెంగళూరుకి ధరణి పెళ్లికి వెళ్ళింది కదా, నాకు ఒక వీడియో పంపించి కాల్ చేశాడు. ఆ వాయిస్ వేరు, వీడి వాయిస్ వేరు. వాడి వాయిస్లో పొగరు చాలా ఉంది, ఒంటి నిండా అహంకారంతో ఉన్నాడు. అదంతా దించి పడేయాలి అని నాకు అనిపించేది. ఫస్ట్ వీడే అనుకున్నాను. బాగా ఆలోచిస్తే వాడికి వీడికి చాలా తేడాగా అనిపిస్తుంది. ఓన్లీ నాతో మాట్లాడడం వాయిస్ అని రాజును చూపిస్తూ, వీడిది మాత్రం కాదు, అందుకే చంపకుండా వదిలేశాను. ధరణి డేంజర్లో ఉందని వీడియో పంపించాడు. ఆ రోజు అనుమానం వచ్చి మళ్ళీ వీడియో చూశాను. ఆ వీడియో తీసేటప్పుడు ఒకచోట ఎవరో అడ్డు రావడంతో ఫోన్ తిప్పి పెట్టినట్టున్నాడు. వాడి చేతి మీద టాటూ చూశాను నేను. డౌట్ లేదు, ఖచ్చితంగా వీడు వేరు వాడు వేరు. ఇంకొక విషయం ఏంటంటే వీడింత భయపడుతున్నాడు, వినయ్ గాడి గురించి ఏమాత్రం తెలియదు వీడికి. కనీసం వీడి ఫోన్కి వీడి చెంచాగాళ్ళైనా ఫోన్ చేసి వాళ్ళని వదిలేయాలా వద్దా అని అడుగుతారు. రెండు మూడు రోజులు బాస్ కనిపించకపోతే వాళ్ళు ఊరుకుంటారా? వినయ్ని దగ్గర పెట్టుకుని వాళ్ళేం చేస్తారు? అంతేకాకుండా అంజలి మిస్ అయింది, అంజలి కూడా వీళ్ళ దగ్గరే ఉంది అని నా అనుమానం. నేను ఇచ్చిన వార్నింగ్కి ఈ జన్మలో నా ముఖం చూడదు. అలాంటిది ధరణికి పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ సెండ్ చేసింది అంజలి. అంజలికి అంత డేర్ లేదు, అసలు లేదు. ఖచ్చితంగా వేరే ఎవరో ఉన్నారు. వాడు చేసిందంతా వీడి మీదకి తెచ్చుకున్నాడు. వాడంటే వీడికి కూడా భయం అనుకుంటా. ఏరా అంటూ రాజ్ వైపు చూశాడు గగన్. గగన్ చెప్పేదంతా భయంతో వింటూ గుటకలు వేశాడు రాజ్. ఇన్ని కనుక్కున్నవాడివి ఆ గొట్టంగాని కనుక్కోలేను అంటావా అని రాజ్ వైపు చూస్తూ చెప్పి, రాజేష్ ఏంట్రా నేను ఇలా మాట్లాడుతున్నాను, ఇండియా వచ్చిన తర్వాత నా లాంగ్వేజ్ మొత్తం మారిపోయిందిరా, అయినా అలా మాట్లాడుతుంటే మామూలుగా లేదురే అని అన్నాడు గగన్.
గగన్ మాటలకి రాజేష్ నవ్వాడు. ట్రీట్మెంట్ ఇప్పించండి, ఇప్పించకండి. నా ధరణి గురించి వీడు వాగిన చెత్త వాగుడికి వీడికి ఆ మాత్రం పనిష్మెంట్ ఉండాలి. త్వరలోనే వీడి బాస్ని కనిపెడతా. రాజేష్, వీడి ఫోన్ ఇవ్వు అని అడిగాడు గగన్. ఫోన్ తీసి గగన్కిచ్చాడు రాజేష్. నేను రిపేర్ చేస్తా, నిజ నిజాలు బయటకొస్తాయి సరేరా. ధరణి నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంటుంది, హాస్పిటల్కి తీసుకువెళ్తానని చెప్పాను అని అక్కడి నుంచి వచ్చేశాడు గగన్. వెళ్దామా అంటూ డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది ధరణి. ఒకసారి ఆమెని స్కాన్ చేశాడు. సీరియస్గా ఆమె ముఖం వైపు చూశాడు గగన్. ఏమైంది, ఈ శారీలో బాగోలేనా అని అడిగింది ధరణి. చాలా చండాలంగా ఉంది అని అన్నాడు గగన్. అతను అలా అంటాడని ఎక్స్పెక్ట్ చేయని ధరణి ఆశ్చర్యంగా చూసింది అతని వంక. ఏమైంది దీనికి అని బిక్కమొహం వేసుకుని అడిగింది ధరణి. జర్నీలో డ్రెస్ కంఫర్ట్గా ఉంటుంది అని చిరాగ్గా ముఖం పెట్టాడు. ఇప్పుడు మార్చడం నా వల్ల కాదు అంటూ చేతులెత్తేసింది ధరణి. పోనీ నేను హెల్ప్ చేయనా అంటూ కళ్ళు ఎగరేశాడు గగన్. కోపంతోనో సిగ్గుతోనో ధరణి బుగ్గలు ఎర్రగా అయిపోయాయి అతని మాటలకి. మార్చుకొస్తా అని ముఖం ముడుచుకుని మళ్ళీ వెళ్ళింది ధరణి. ఈ అమ్మాయికి సెన్స్ ఏమాత్రం లేదు అని అనుకోకుండా ఉండలేకపోయాడు గగన్. ఇప్పుడు ఓకేనా? డ్రెస్లో బయటకొచ్చింది ధరణి. అని అన్నాడు. ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరారు. నాకు ఒక అనుమానం వచ్చింది అండి అని అడుగుతున్న ధరణి మాటలకి ఏంటది అన్నాడు రోడ్డు వైపు చూస్తూ. మీ శరీరంలో పాయిజన్ ఉందని అన్నారు కదా, అసలు ఎలా వచ్చింది అని చెంప మీద చేత్తో తట్టుకుంటూ, చాలా త్వరగా వచ్చిందే నీకు ఈ డౌట్ అని గగన్ అంటుంటే నిజంగానా అని అడిగింది ధరణి. అన్నాడతను. సరే చెప్పండి ఎలా వచ్చింది అని అడిగింది ధరణి. ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ రోజు ఫుడ్ తిన్న తర్వాత అలా జరిగింది, నేను తినలేదు కాబట్టి నాకేం కాలేదు, ఫుడ్లో పాయిజన్ ఎవరో కలిపి ఉంటారు అని గగన్ వైపు చూసింది ధరణి. ఇంట్లో ఎన్నేళ్ళుగా పనిచేస్తున్నా శారదమ్మ ఆవిడే చేసింది అని అనగానే ధరణి షాక్ అయిపోయింది. ఏంటి మీరనేది, ఆవిడ మీ చిన్నప్పటి నుంచి ఉంది కదా, ఆవిడ అలా ఎందుకు చేసింది అని కంగారుగా చేతులు నలిపేసుకుంటూ అడిగింది ధరణి. చెప్పాను కదా, మనీ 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 ఏదైనా చేస్తుంది అని ప్రాణాల మీద భయమైనా కావచ్చు అని అన్నాడు గగన్. ఆవిడ ఎక్కడుంది ఇప్పుడు అని అడిగింది ధరణి. I don't know అన్నాడు గగన్. మీకు తెలీదా? సీరియస్లీ ఆవిడిప్పుడు ఈ సిటీలోనే లేదు, మమ్మీ హ్యాండిల్ చేసింది, ఇంతే తెలుసు నాకు అని అన్నాడు గగన్.
ఆ రోజు మన వాళ్ళు ఉండి ఉంటే బాగుండేది, అప్పుడు ఏ ప్రమాదం జరగబోయేది కాదు అని అంది ధరణి. నోనో, నీ థింకింగ్ రాంగ్. ఆ రోజు ఎవరూ లేకపోవడం మంచిదైంది, లేకపోతే తప్పించుకోవడం కష్టంగా ఉండేది. మన ఇద్దరం కాబట్టి బయటపడ్డాం, అందరూ ఉంటే చాలా రిస్క్ అయ్యేది అని అన్నాడు గగన్. మాటల్లోనే హాస్పిటల్ రావడంతో కారాపాడు గగన్. ఇద్దరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ధరణికి స్కాన్ చేస్తుంటే పట్టుబట్టి అక్కడే ఉన్నాడు గగన్ ఈసారి. అతనికి ఏం తెలియకపోయినా త్రీ మంత్స్ ఫీటస్ చూసి ఉద్వేగానికి లోనయ్యాడు. ధరణి కన్నీళ్లతో చూసింది అతన్ని. తర్వాత ఇద్దరు డాక్టర్ ముందు కూర్చున్నారు. ధరణి హెల్దీగా ఉంది అని డాక్టర్ చెప్పేటప్పుడు గాని గగన్ కుదురుగా ఉండలేకపోయాడు. ఇద్దరు బయటకొచ్చారు. గగన్ కార్ స్టార్ట్ చేయగానే, ఏమండి మనం నన్ను సేవ్ చేసిన వాళ్ళ ఇంటికి వెళ్దామా అని భయపడుతూనే అడిగింది ధరణి. ఎందుకు అని అడిగాడు. ఎందుకేంటండి, thanks చెప్పాలి కదా, ఆ రోజు ఇంటి వరకు డ్రాప్ చేసింది ఆ అమ్మాయి. కనీసం తనతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంట్లోకి పరుగు పెట్టాను, ఏమనుకుంటుందో ఏంటో అని గగన్ వైపు చూసింది ధరణి. వాళ్ళు నిన్ను ఎప్పుడో మర్చిపోయి ఉంటారు అని అన్నాడు గగన్. అంత మాట అనేసరేంటి అని అడిగింది ధరణి. నువ్వు సెలబ్రిటీవా అని అడిగాడు గగన్. సెలబ్రిటీ వైఫ్ని అంటూ గగన్ చేతిని చుట్టేసింది ధరణి. నేనా సెలబ్రిటీనా అని నవ్వాడు. నేనైతే కాదు అన్నాడు. మూతి తిప్పింది. ఇప్పుడేమంటావ్ అని అడిగాడు. తీసుకెళ్ళండి, ఆ తర్వాత మా నాన్న దగ్గరికి కూడా వెళ్ళాలి అని అంది ధరణి. ఈరోజంతా తిరుగుతావా ఏంటి? అరగంట జర్నీ చేయడమే ఎక్కువ అని అన్నాడు గగన్. ప్లీజ్ ప్లీజ్ అండి అంది ధరణి. ఎక్కడికైనా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకో అని అన్నాడు గగన్. వాళ్ళకి thanks చెప్తాను అని కాసేపు తర్వాత అంది ధరణి. వాళ్ళ దగ్గరికి ఈసారి ఎప్పుడైనా వెళ్దాం, ఇప్పుడు బాగా ఎండగా ఉంది, మీ డాడీ దగ్గరికి తీసుకెళ్తాను. ఇక్కడ కనుక ఏడ్చావనుకే కొట్టేస్తాను, ముందే చెప్తున్నా జాగ్రత్త అని హెచ్చరించాడు గగన్. నేనెందుకు ఏడుస్తాను అని అడిగింది ధరణి. నిన్ను ఏడిపించడానికి ఉంటారు కదా మీ డాడీ అని గగన్ అనగానే, నాన్న మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అంతేకాని నేనంటే ప్రేమ లేక కాదు. మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను ఆయనే పెంచారు, మరో పెళ్ళి కూడా చేసుకోలేదు. నేనంటే అంత ఇష్టం. ఆడపిల్ల బయటికి తిరగకూడదు, బయటికి వెళ్ళకూడదు అనుకునే అలా చెప్తూ ఉండేవాళ్ళు. నా మీద ప్రేమ ఉండబట్టే కదా మీతో పెళ్లి జరిపించింది అని అంది ధరణి. కహానీలు చెప్పకే అని అన్నాడు గగన్. ఇప్పుడు నేనేమన్నానని అంత మాట అనేశారు అని ఆశ్చర్యంగా అడిగింది ధరణి. నాకు అంకుల్ నచ్చలేదు అని అన్నాడు గగన్.
అయ్యో, మీరు పొరపాటుగా ఆలోచిస్తున్నారు, నాన్నకి నేనంటే చాలా ఇష్టం అని అంది ధరణి. ఇవాళ అంకుల్ ఆఫీస్లో ఉంటారు కదా, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు అని అడిగాడు గగన్. వెళ్దామండి ప్లీజ్, నాకు వెళ్ళాలనిపిస్తూ ఉంది, మా అమ్మ బాగా గుర్తుకొస్తుంది, ప్లీజ్ వెళ్దాం. నాన్న లేకపోతే ఏంటి, మీరున్నారు కదా. అతని వైపు ఆశగా చూసింది ధరణి. రెండు నిమిషాల తర్వాత కారుని ధరణి వాళ్ళ ఇంటికి వెళ్ళే రోడ్డు వైపుకి తిప్పాడు గగన్. మాలవికకి కాల్ చేసి విషయం చెప్పి కాల్ కట్ చేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తలుపు తాళం ఎక్కడుందో ధరణికి తెలుసు. తాళం తీసి లోపలికి నడిచింది. ఇంట్లోకి వెళ్ళగానే ధరణి పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. మీకు వంట చేయడం వచ్చా? వెనక్కి తిరిగి అడిగింది ధరణి. వాట్ అంటూ తలుపులు మూసేస్తూ అడిగాడు గగన్. ఊరికే అడుగుతున్నానండి అంటూ హ్యాండ్ బ్యాగ్ సోఫాలో పడేసింది ధరణి. నో అన్నాడు గగన్. నేను పెద్దయ్యి వంట నేర్చుకునే వరకు మా నాన్నే వండేవారు, అన్ని పనులు నాన్నే చేసేవారు అని అంది ధరణి. అంటే నేను వంట నేర్చుకోవాలా? చిరాగ్గా ముఖం పెట్టాడు గగన్. ఊహూహు, నేను ఊరికే చెప్తున్నాను అని అంది ధరణి కంగారుగా తల ఊపుతూ. ముఖాన్ని మరింత విసుగ్గా పెట్టి ఆమె గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. చిన్నగా నవ్వుకొని అతను వెనకే నడిచింది. ధరణి గది కూడా చాలా నీట్గా ఉంది, చిన్నగా ఉంది. ఫేస్ వాష్ చేసుకుని బెడ్ మీద కూర్చున్నాడు గగన్. ఆమె ఫ్రెష్ అయి వచ్చి, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వంట చేయడానికి వెళ్తున్నాను అని అంది ధరణి. ఏయ్, నీకంత శ్రమ ఎందుకు, ఆర్డర్ పెడతాను, ముందు నువ్వు కుదురుగా కూర్చో, నీ లోపల బేబీ ఉంది, ఆ విషయం మర్చిపోయావా అని అరిచాడు గగన్. ఏం కాదండి, డాక్టర్ చెప్పారు కదా వాక్ చేయమని, ఇది కూడా వాకింగ్ లాంటిదే కదా, శ్రమ ఏముంది అని జడ ముడివేసుకుంటూ అంది ధరణి. ఇప్పటికే చాలా మాట్లాడావు, నోరు మూసుకుని కూర్చో. అతను కళ్ళు చిన్నవి చేసి చూస్తుంటే ప్లీజ్ అండి అని ఆమె అంటుంటే ఆమె చేతిని పట్టుకుని బెడ్ మీదే వేశాడు గగన్ చాలా సున్నితంగా. ఏం తింటావు? ఆమె హృదయం మీద తలపెట్టుకున్నాడు అతను. మీ ఇష్టం అంది ధరణి. ఇంకోసారి నీ ఇష్టం అన్నావంటే నాకు వినడానికి కష్టంగా ఉంటుంది, తినేది నువ్వు, చెప్పు ఏం తింటావు అని అడిగాడు గగన్. ధరణికి అతనికి కావాల్సినవి ఆర్డర్ చేసి ఆమె డ్రెస్ టాప్ పక్కకు జరిపి బొజ్జ మీద నిమురుతూ ముద్దాడాడు. అతని ప్రేమకు ప్రతిరూపాన్ని పట్టుబట్టి సుజితని కూడా వాళ్ళ దగ్గరే ఉండేలా చేసింది జాహ్నవి. మొదట్లో కాస్త ఇబ్బంది పడినా తర్వాత దేవ్ ప్రవర్తనకి తనిల్లే అనిపించింది సుజితకు కూడా. దేవ్ దేవ్ అని మళ్ళీ పిలిచింది జాను. చెప్పు జాను, నాకు పని ఉంది అని అన్నాడు దేవ్. అంతేలే, అప్పుడే నేను పాతబడిపోయానా? ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి కాల్ చేయలేదు, ఇప్పుడు నేను చేస్తే నన్ను విసుక్కుంటున్నావు అని అలిగినట్టు మాట్లాడింది జాను. జాను అని దేవ్ సీరియస్గా అనగానే, ఆహా ఊరికే అన్నాను, ఆఫీస్కి రానా, నాకు ఇంట్లో చాలా బోర్ కొడుతోంది, నువ్వు కూడా నాకు జాబ్ ఇస్తానని మాట ఇచ్చావు అని అడిగింది జాను. ఇవాళ వద్దులే, రెండు రోజులు ఆగివద్దు కానీ అన్నాడు దేవ్. ప్లీజ్ దేవ్. జాను, రాముకి పెళ్లి చూపులు ఉన్నాయి కదా, రేపు అక్కడికి వెళ్ళాలి కాబట్టి కావాల్సినవి చూడు, నువ్వు రెండు రోజులు ఆగి వద్దు సరేనా అని అన్నాడు దేవ్. నేను హట్టు, రాము ఏమైనా అమ్మాయా నగలు చీరలు చూడ్డానికి? నువ్వు బుద్ధివి, నాతో మాట్లాడుకో అని కాల్ కట్ చేసింది జాను. దేవ్ హాయిగా నవ్వుకున్నాడు. అతని లైఫ్లోకి నవ్వులు తీసుకొచ్చిన ఆమె అంటే మహా ఇష్టం అతనికి. ఆమెకి ఇష్టమైనవి తీసుకెళ్ళగా త్వరగానే కూలైపోతుందని అతనికి తెలుసు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ కథ ఎండింగ్కి వచ్చిందండి. ఇప్పుడు కూడా మీరు కనీసం లైక్స్ కామెంట్స్ ఇవ్వకపోతే నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఇవ్వాలనిపించదు కదా. మీరు లైక్ చేశారని ఆశిస్తున్నాను. అలాగే లీలావతి సిరీస్ అడిగిన వారికి మన Siri డైరీస్ అనే ఛానల్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది, అందులోకి వెళ్ళి చూడగలరు. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.